ఒక పల్లెటూరులో ఒక వ్యక్తి పక్క రాష్ట్రం నుంచి వచ్చి భాష కాని భాష స్థానికుల్లో పెద్ద మనుషుల్ని కలిసి తాను బతుకు తెరువు కొరకు వచ్చానని, ఇక్కడ మీ అందరి ఆశీస్సులతో జీవిస్తానని చెప్పడం జరుగుతోంది. సరే, మంచి మనసుతో ఆ పల్లెటూరు వాళ్ళు, రైతులు రైతులైతే రైతులు, పూజారులు అయితే పూజారులు, పెద్దలు, వ్యాపారస్తులు అందరూ కూడా బతకడానికి వచ్చాడు, మన ఊరికి వచ్చాడు, మనల్ని నమ్ముకొని వచ్చాడు అని చెప్పి అందరూ కూడా హ్యాపీగా ఆశ్రయం ఇవ్వటం జరిగింది. ఆ రోజు పొద్దుపోయి రావడంతో గ్రామ పెద్ద మా ఇంట్లో భోజనం చేయి అని చెప్పడం జరిగింది. ఆ వచ్చిన అతనితో పాటు ముగ్గురు ఆడపిల్లలు, భార్య కూడా ఉన్నారు. సంతోషంగా ఆ నైట్ భోజనం చేయటం, తెల్లారాక ఆ ఊర్లోనే ఒక చిన్న రేకుల షెడ్ ఉంటే దాన్ని బాడుగకు మాట్లాడుకొని దాంట్లో సిగరెట్లు, బిస్కెట్లు, వీటితో పాటు సంపెన్నీలు, దబ్బడాలు, సూదులు, తర్వాత కుంకుమ, పసుపు, నూనె ప్యాకెట్లు ఇలాంటివన్నీ కూడా అమ్మటానికి తెల్లారి నుంచి రెడీ అయ్యి మళ్ళీ అదేవిధంగా ఎవరినెవరినైతే కలిశాడో అందరినీ కూడా తన షాప్ ఓపెనింగ్కి రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు మంచి మనసుతో కొబ్బరికాయలు కొట్టి షాపును ప్రారంభించి శుభసూచకంగా అందరూ కూడా తమ ఇంట్లో కావాల్సిన వస్తువులను కొనుగోలు చేయడం జరిగింది. సంతోషంగా నడుస్తోంది. కొంతకాలానికి పక్కన ఉన్న స్థలం అమ్మకానికి వస్తే ఆ స్థలం కొనుక్కోవడం జరిగింది. అప్పుడు కూడా ఊరి పెద్దలు కొంత ఆర్థిక సాయం అప్పుగా ఇవ్వటం జరిగింది. కాలక్రమేణా డబ్బు తిరిగి ఇచ్చేయటం జరిగింది. ఆ యజమా వ్యాపారస్తుడు కూడా బిల్డింగ్ కట్టాడు. చుట్టుపక్కల మామిడి తోటలో కొనుగోలు చేయడం జరిగింది. అట్లనే వ్యవసాయం కూడా బాగానే అభివృద్ధి చేశాడు. ధాన్యం కూడా పండిస్తున్నాడు. కొంతకాలానికి ఒక ఇరవై పాతిక సంవత్సరాల తర్వాత ఊరిలో ప్రముఖుడిగా ఆయన కూడా ఉన్న పది మందితో పాటు ఈయన్ని కూడా పరిసర ప్రాంత వాసులు కార్యక్రమాలకు పిలవటం, అక్కడ నుండి షాపులు ఓపెనింగ్ల వరకు కూడా ఏదైనా శుభకార్యాలు జరుగుతుంటే పది మందితో పాటు ఈయనకు కూడా ఒక సీట్ ఇవ్వటం, సమన్యాయం అంటే పెద్ద మనిషిగా గుర్తింపు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. అయితే ఈయనకి ఏమైందంటే, ఈయన ఆలోచనలు ఎట్లా ఉన్నాయంటే, వ్యాపారస్తుల ఆలోచనలో గతంలో మనకి భోజనం పెట్టిన వారిని, మనకి అపానహస్తం అందించిన వారిని వాళ్ళందరినీ కూడా మర్చిపోవడం మొదలుపెట్టాడు. ఏమంటాడంటే ఈయన, వాళ్ళకన్నా నాకే ఎక్కువ ఉంది అనే కాడికి వెళ్ళిపోయాడు మనిషి. దీని మూలాన ఏమవుతుందంటే జనం కూడా కొందరటు కొందరు ఇటు రావటం జరుగుతుంది. దాంతో వర్గం పెరిగింది. వర్గ విభేదాల దాకా వెళ్ళలేదులే కానీ వర్గం అయితే పెంచుకోవడం జరిగింది.
ఏమండి, ఎస్వీ పాయింట్ ఎక్కడ ఇదేనా?
ఆ ఏరియాలో పెద్ద గాలిదుమ్ము వచ్చింది. గాలిదుమ్ము వచ్చినప్పుడు గతంలో ఉన్న వారందరూ కూడా వారింటికి ఎవరు వచ్చినా కాదంటం లేదు. ఎందుకంటే గాలిదుమ్ము, వర్షం, జడివాన వీటన్నిటితో పాటు ఇల్లు పూరిళ్ళు అన్నీ మునిగిపోయాయి వరదల వల్ల. దాంతో లోతట్టు ప్రాంతం మిగిలిన వాళ్ళు అవ్వటం, ఈ వ్యాపారస్తుడిది కూడా పెద్ద బిల్డింగ్ అవటం. అయితే వాళ్ళు పాత వాళ్ళు మాత్రానికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టడం, తర్వాత నిరాశ్రయులుగా ఉన్న వాళ్ళకే వాళ్ళ ఇళ్లలో ఉన్న బట్టలు ఇవ్వటం అన్నీ కూడా చేస్తున్నారు. ఈయన వ్యాపారస్తుడు కదా మొదటి నుంచి కూడా ఈ ఆలోచనలన్నీ కూడా కమర్షియల్ మైండ్తో ఉండి ఆ విధంగా ముందుకు వెళ్ళలేకపోయాడు. తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, గ్రామీణ ఎలక్షన్లో ఈయనకే నుంచోవాలనిపించింది. ఎందుకంటే వర్గం బాగా పెరిగింది కదా, సర్పంచ్గా వేద్దాం అనుకున్నాడు ఈయన కూడా. అయితే ఆ ఊర్లో ఉన్న పెద్ద ఆయన ఒక పేదోడి నుంచే పెట్టాడు. నీకు అన్నీ తెలుసు కదరా, నువ్వైతే ఇబ్బంది ఉండదు అని చెప్పని. ఆ పేదోడు నుంచున్నాడు, ఈ ఈయన వ్యాపారస్తుడు నుంచున్నాడు. అయితే జనం పేదోడికి ఓటేశారు. ఎందుకనంటే పేదోడు వెనకమాల ఉన్న పెద్ద ఆయన స్థానికుడు, దాంతోపాటు మోతుబర్రి, తర్వాత రైతు, రైతువారి అంతా తెలిసినవాడు, పది మందికి ఉపయోగపడేవాడు, కమర్షియల్ మైండ్ కాదు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ప్రతి ఊరిలో ఉన్న పెద్దవాళ్ళని గౌరవించాలి. మంచికి దాసోహం మనకు తప్పదు. ఎవరైనా కుచితం, కుళ్ళు, కుతంత్రాలు ఉంటే కష్టం. అందరినీ గౌరవిస్తూ ముందుకు వెళ్ళటం అందరికీ శ్రేయస్కరం. ఉంటాను మరి.